జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట అంటే పిల్లరా, యెషయా గ్రంథము చూడండి, బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఇరవయో వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లలు, ఉత్సవ కాలములలో మనము కూడుకొనుచున్నా కూడుకొనుచున్నను సియోను పట్టణమును చూడుము, నిమ్మలమైన కాపురముగాను తీయబడని గుడారముగాను నీ కనులు యెరూషలేమును చూచును. దాని మేకులైన నుండు ఓడదీయబడవు, దాని త్రాళ్ళు ఒక్కటైనను తెగదు అన్న మాట మనం చదువుతున్నాం పిల్లరా. ఈ మాట తన పట్టణమైన సియోను అనబడిన యెరూషలేము నిమిత్తం ప్రభు మాట్లాడుతూ, ఇరుపక్కల నుంచి శత్రు సమూహములు గోడలు కూల్చాలని కాల్చివేయాలని ప్రయత్నాలు జరుగుతున్న ఆ రోజుల్లో తన సేవకులు తన భక్తుడైన యెషయా ద్వారా అద్భుతమైన ప్రవచన వాక్కులను పంపుతూ, ఇదిగో మనం ఉత్సవం జరిగించే కాలములలోనే యెరూ యెరూషలేము వైపు చూస్తున్నాం, కానీ తర్వాత అప్పుడు దాని బాగోగులు మనం చూసుకోవటం లేదు కదా, పట్టించుకొని కూడా పట్టించుకోవటం లేదు. అయినాను చూడుము, ఏమంటున్నాడండి, అయినా చూడుము, యెరూషలేము వైపు చూడుము, దాని మేకులు ఒక్కటి కూడా ఊడబడదు, దాని త్రాళ్ళు ఒకటి కూడా తెగిపోదు. కానీ మన కుటుంబాలలో ఎంత ద్రాక్ష చెట్లు వేసినా, ఎంత అంజూరపు చెట్లు వేసినా, ఎంత ఫలాలు ఫలిస్తున్నా అడుగంటే స్థితిలోనే మనం ఉన్నాం. ఎందుకని? యెరూషలేముకు యెహోవా కాపరి కావలిగా ఉన్నాడు. కానీ మరి మన ద్రాక్ష తోటలకు, మన అంజూరపు తోటలకు, మన ఒలివ తోటలకు ఎవరు కాపలాగా ఉన్నారు? మన అతిశయం, మన ఆలోచనే కదా అని వాళ్ళు ఆలోచించుకునేలా దేవుని మాట మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఒకసారి ఆలోచిద్దాం, నిజమే కదండి. దేవుడు భక్తులు చెప్తూ ఉంటే వింటాం మనం. దేవుడు బ్రతుకునిచ్చాడంట మనిషికి, మనిషి బ్రతక నేర్చినాడట. ఏమండి ఆశ్చర్యం కదా. అదే ఎవరో భక్తులు పాటలు కూడా పాడుతారు కదా, దేవుడు బ్రతుకునిచ్చాడు, మనిషి బ్రతకటం నేర్చాడు. ఆ నేర్చటం అనేది తప్పు కాదు, కానీ ఆ నేర్పరి నేర్చినదే క్రీస్తు ద్వారా కలిగినదని గుర్తెరిగితే ఇక్కడ అంటాడు, అదే మ్రేకులు, అదే త్రాళ్ళు, అదే ఆ వైభవం నీ కుటుంబానికి, నీ ఆత్మీయ ప్రయాణానికి, నీ విశ్వాసానికి ఆయనే కావలి అయితే ఆ బ్రేకులు పెరకబడతాయా? శత్రు ఊపే ఊపులకి, శత్రువు కురిపించే తుఫాన్లకు కదిలిపోతావా? సరే ఆలోచించు. మనం చూస్తాం కదా ఏమని, పర్వతములు తొలగినా మిట్టలు దద్దరెళ్ళినా నా కృప నిన్ను విడిచిపోదు అన్నాడు కదా. ఆ మాట నీ పక్షముగా నెరవేర్చబడును గాక. ఆలోచించు, ఎంత గొప్ప మాట ఈ పూట వాగ్దానంగా దేవుడు నీ కోసం పంపుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఏ ఆలోచనలో నువ్వు ఉన్నా, ఏ అధికారం మీద నువ్వు ఉన్నా, ఏ దీనత్వంలో నువ్వు ఉన్నా, దీనత్వంలో ఉన్నంత మాత్రం నీవు దీనుడి అయిపోవు. రెండోది వచ్చి నిన్ను అనగదొరికేయరు. ఏమండి, మనసులో దీనత్వం పెట్టుకుని పైకి ప్రవర్తన గరుకుగా ఉన్నా ప్రభు నిన్ను క్షమించనో లేదో అనుకునబలేదు. ఆయన హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు. అందుకే అంటాడు చూడండి ఎంత చక్కగా రాయబడిందో, ఉత్సవ కాలములలో మనము కూడుకునుచున్నను సీయోను పట్టణమును చూడుము, నిమ్మలమైన కాపురముగాను తీయబడని గుడారము నీ కనుల యెరూషలేమును చూడుము. దాని మేకులైనను ఉండు ఓడదీయ ఓడదీయబడవు, దాని త్రాళ్ళులో ఒక్కటైనను తెగదు. అచ్చట యెహోవా ప్రభావము గలవాడై మన పక్షముగా నుండి అది విశాలమైన నదులు గల కా కాలవలు గల ఉన్న స్థలముగా ఉండును అన్నమాట అన్నాడు. పిల్లరా, ఇవన్నీ ఓ ఆధ్యాత్మికమైన జీవితంలో ఆశీర్వాదకరమైన మార్గాలుగా ఉండాలనే ప్రభు ఉద్దేశాన్ని. మరి ఈరోజు ఈ మాటలు వింటున్నావు కానీ ఇతరులకి తెలియజేయాలని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసే ఆలోచన నీలో దేవుడే కలుగు చేయాలి. దేవునికి స్తోత్రం. మంచి మనసు కలిగిన వారు మంచి పనికి పూనుకుంటారన్న మాట ప్రభు ఉద్దేశం. ఆలోచించు. ఈ మ్రేకులు, ఈ త్రాడులు నీ ప్రయాణానికి, నీ విశ్వాసానికి, నీ కుటుంబానికి ఉంటే నీ భర్త పొరపాటు పడడు, నీ ప్రయాణం పొరపాటు పడదు, నీ విశ్వాసం పొరపాటు పడదు. ఆలోచించు, ప్రార్థించు. అట్టి కృప దేవుడి దయచేగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలు మీరు దర్శించి ఆయన ఈ త్రాళ్ళుతో యెరూషలేము కట్టినట్లు, మేకులతో గుడారం స్థాపించబడినట్లు ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీ ప్రియ పిల్లలు విశ్వాసం, ప్రయాణం, పరిశుద్ధత నాయన అన్నిటిలో స్థాపించబడి దీవించబడినట్టు కృప చూపి మీరు మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.